నమస్తే, welcome to Manamtv. నేను మీ పవన్ బెజవాడ. ఎస్, చూస్తున్నాం, పదకొండు సంవత్సరాలు దిగ్విజయంగా పార్టీ నడిపి పన్నెండవ సంవత్సరంలోకి అడుగుపెట్టింది ఆంధ్రప్రదేశ్ ప్రభంజనం పార్టీ జనసేన. జనసేన నాయకుడు Pawan kalyan మరికాసేపట్లోనే ప్లేనరీకి రాబోతున్నారు. ఈ నేపథ్యంలో అక్కడ ఒక భారీ జనసందోహాన్ని మనం చూడొచ్చు. దాదాపు ఐదు లక్షల మందికి పైగా జనాలు ఈరోజు ప్లేనరీకి హాజరు కావడం జరుగుతుంది. ఇక పదకొండు సంవత్సరాల తర్వాత పన్నెండో సంవత్సరంలోకి విజయవంతంగా అడుగు పెట్టబోతుంది జనసేన పార్టీ. ఈ నేపథ్యంలో ప్లేనరీకి ముందు Pawan kalyan, అయితే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం Pawan kalyan ఉన్నారో ఆయన ఒక స్పీచ్ కూడా ముందుగా ఇవ్వడం జరిగింది. కొంత వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ అంటూ Pawan kalyan ఆంధ్రప్రదేశ్ ప్రజలకు పిలుపునివ్వడం జరిగింది. ఎందుకంటే దీని వెనక కూడా చాలా కారణాలు ఉన్నాయి. Pawan kalyan ముందుగా చెప్పినట్టే, ఎన్నికల ప్రచార సభలో చెప్పినట్టే ఆంధ్రప్రదేశ్ వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్గా తయారు చేస్తామని చెప్పడం, వైసీపీని అధాపాతాళానికి తొక్కేస్తారంటూ Pawan kalyan ప్రకటించినట్లుగానే దాన్ని పదకొండు సీట్లకే పరిమితమయ్యేలాగా చేయడం జరిగింది. ఇక ప్రజలు ఇచ్చిన తీర్పుని గౌరవించి పదకొండు సీట్లు ఇచ్చినటువంటి ఆ పొందినటువంటి వైసీపీ పార్టీ ఏదైతే ఉందో అది అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యలపైన అధికార పక్షాన్ని నిలదీయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ ఇప్పుడు ఏపీలో ఏం జరుగుతోంది? వైసీపీ పార్టీ పదకొండు ఇచ్చినటువంటి ఆ పదకొండు సీట్లతో అసెంబ్లీలో అడుగు పెట్టకపోగా ప్రతిపక్ష హోదా ఇస్తేనే మేము అసెంబ్లీకి అడుగు వస్తాం, అసెంబ్లీకి వస్తాం, ఆ తర్వాత ప్రజా సమస్యలపై పోరాడతామంటూ విడ్డూరమైన చర్యలకు దిగుతుంది. ఈ నేపథ్యంలోనే Pawan kalyan ఒక పిలుపునిచ్చారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి. వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశే మన లక్ష్యం. ఇప్పుడైనా కనీసం ఒక పదకొండు సీట్లు వచ్చాయండి, కానీ ఈసారి మాత్రం ఆ పదకొండు సీట్లు కూడా ప్రజలు మీకు రానివ్వరు అంటూ Pawan kalyan స్పష్టంగా చెప్తున్నారు. అధాపాతాళానికి తొక్కేస్తాననే మాటలో ఇప్పుడు ఈ పదకొండు సీట్లకు పడిపోవడం ఎంత నిజముందో, నెక్స్ట్ ఇక ఆ పదకొండు సీట్లు కూడా రావు వైసీపీ పార్టీకి అంటూ Pawan kalyan పిలుపునివ్వటం, వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ మన లక్ష్యం అంటూ Pawan kalyan పిలుపునివ్వటం కొంత చర్చనీయాంశం అవుతుంది. ఆ దిశగా అడుగులు వేస్తూ జన సైనికులు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కావచ్చు, ఎన్డీఏ కూటమి కావచ్చు, ప్రతి ఒక్క కార్యం కూడా ప్రతి ఒక్క అభివృద్ధితో పాటు ఇటువంటి అభివృద్ధిని ఆటంకం కలిగించే వైసీపీ లాంటి పార్టీని ఆంధ్రప్రదేశ్లో లేకుండా చేయడమే తమ లక్ష్యం అంటూ జనసేన ముందుకు కదులుతుంది. ఇక ఈ నేపథ్యంలో రెండు వేల పద్నాలుగులో స్టార్ట్ అయినటువంటి స్థాపించబడినటువంటి జనసేన అధినేత Pawan kalyan చేతుల మీదుగా స్థాపించబడినటువంటి ఈ జనసేన పార్టీ ఈరోజు పన్నెండవ ప్లీనరీ జరుపుకుంటుంది. దీనికి ఐదు లక్షల మంది జనం, దాదాపుగా ఐదు లక్షలకు మించి జనాభా అక్కడ ఈ సభకు హాజరు కావడం జరిగింది. ఇక దాంతో చూసుకుంటే మొత్తం ఈ జన సందోహం ఎలా ఉందో మనం ఒకసారి చూసుకోవచ్చు. అటు సభ దగ్గర పూర్తిగా డిప్యూటీ సీఎం హోదాలో తన తన సొంత పార్టీ ప్లీనరీ సభకి Pawan kalyan హాజరు కాబోతున్నారు. ఇప్పటికే సభా ప్రాంగణం వద్ద పూర్తిగా పోలీస్ బందోబస్తు కూడా నిర్వహించడం జరుగుతుంది.
మనం చూసాం, చిన్న చిన్న ఒక బిగ్గెస్ట్ హీరో సినిమా రిలీజ్ అవుతేనే కొన్ని తొక్కిసలాట జరిగే ఈ పరిస్థితులలో ఇంత పెద్ద ప్లీనరీ సభకి ఎటువంటి ఆటంకాలు కలగకుండా, ఎటువంటి తొక్కిళ్ళకి ఏదైతే ఆ రసాభాస జరగకుండా పోలీసులు ఇప్పటికే కొంత సెక్యూరిటీ కూడా టైట్ చేయడం జరిగింది. ఎక్కడికక్కడ భారీ బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. ఇక ఐదు లక్షల మంది జనాభా కోసం చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే ప్రతి ఒక్కరికి కడుపు నింపి పంపేలా ప్రతి ఒక్కరికి భోజన సౌకర్యం కల్పించారు, మంచినీటి సౌకర్యం కల్పించారు. ఇక ఎండ వేడిమికి తట్టుకునే విధంగా, ఎందుకంటే Pawan kalyan రావడానికి చాలా టైం పడుతుంది. అదేవిధంగా సభ ఏర్పాట్లు ఈ రోజు మార్నింగ్ నుంచే సభ ఆ హడావుడి, సభకు ప్రజలు రావటం మార్నింగ్ నుంచే స్టార్ట్ అయింది కాబట్టి అక్కడికి వచ్చినటువంటి చేరుకున్నటువంటి నాయకులు కావచ్చు, ఆ జనసేన నా వీర మహిళలు కావచ్చు, జనసేన నాయకులు కావచ్చు, ఇతర Pawan kalyan సినీ అభిమానులు కావచ్చు, అదేవిధంగా కూటమి నాయకులు కావచ్చు, వీరందరికీ ఇబ్బంది కలగకుండా ఎండవేడిమి తగలకుండా కొన్ని స్ప్రింకిల్స్ అంటే నీటి తుంపర్లు పడే విధంగా, అంటే చల్లదనాన్ని అందించే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక మజ్జిగ ప్యాకెట్లు, మంచినీటి సౌకర్యం, అదేవిధంగా ఇందాక నేను చెప్పినట్లు ఐదు లక్షల మందికి భోజన సౌకర్యం కల్పించడం అనేది నిజంగా చెప్పుకోదగ్గ విషయం. ఈ నేపథ్యంలో Pawan kalyan మరి కాసేపట్లో ప్లేనరీకి హాజరు కాబోతున్నారు. ఇప్పటికే వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ అంటూ ఆయన పిలుపునిచ్చిన నేపథ్యంలో ఈ రోజు ప్లీనరీ వేదికగా deputy C M Andhra Pradesh deputy C M Pawan Kalyan నోటి నుంచి ఎలాంటి పిలుపు రాబోతుంది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, ఇంకా అభివృద్ధి పైన ఆయన ఏం మాట్లాడబోతున్నారు, జనసేన కార్యాచరణకు సంబంధించి ఇప్పటికే పదిహేను సంవత్సరాల పాటు ఇంకా బీజేపీతో మేము అదేవిధంగా ఎన్డీఏ కూటమిలో మేము ఉంటాం, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కట్టుబడి ఉంటామంటూ ఇప్పటికే Pawan kalyan కావచ్చు, జనసేన నాయకులు కావచ్చు చాలా మంది చెప్పడం మనం చూసాం. ఈ నేపథ్యంలో ఈ రోజు ప్లీనరీలో జనసేన భవిష్యత్తు కార్యాచరణపై డిప్యూటీ సీఎం Pawan kalyan ఏం చెప్పబోతున్నారని జన సైనికులతో పాటు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు, ఎన్డీఏ కూటమి నాయకులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇక చూద్దాం మరి Pawan kalyan మరి కాసేపట్లో ప్లేనరీకి రాబోతున్నారు, ఏం చెప్పబోతున్నారు అది మరి కాసేపట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలతో పాటు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు, అదేవిధంగా దేశ ప్రజలు కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.